హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో healthy and easy గా చేసుకునే రెసిపీని చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి టైం ఎక్కువ లేదనుకున్నప్పుడు, అట్లా కాదనుకున్నప్పుడు, తక్కువ టైం ఉంది అని అనుకున్నప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. అట్లా కాకుండా ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా మీ ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లోనే ఈ బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్స్గా అయినా ఎలాగైనా చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా దాదాపుగా ఇది నచ్చుతుంది.
మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే
మామూలుగా అయితే ఇలా మామూలు సైజులో ఉన్న 4 ఉల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మామూలుగా ఇది ఎగ్ అంటున్నాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అంటే ఈ రకంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగానే కట్ చేసుకోండి. పెద్ద సైజు ఉంటే ఎగ్ ఉడుకుతుంది కానీ ఉల్లిపాయలు సరిగా ఉడకాయి కాబట్టి కొంచెం చిన్న సైజులో ఉండేటట్టే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి 4 ఎగ్స్ తీసుకుంటున్నాను నేనైతే. ఇలా 4 ఎగ్స్ తీసుకొని వీటిని పగలగొట్టి రెడీ ఉంచుకోవాలి.
తర్వాత వీటిని
ఇట్లా ఎగ్ బీటర్తో బాగా బీట్ చేయాలి. మనకు ఎగ్ ఆమ్లెట్ కానీ లేదంటే ఇట్లా పొంగనాలు కానీ మంచిగా పొంగాలి అంటే కొంచెం ఎక్కువసేపు ఎగ్ కొట్టిన తర్వాత మనం బీట్ చేస్తే మంచిగా పొంగుతుంది అన్నట్టు ఇట్లా బాగా బీట్ చేసుకోవాలి. మనకు ఎగ్ బీటర్ లేదంటే ఫోర్క్ స్పూన్తో అయినా సరే ఇట్లా బీట్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు బాగా బీట్ చేసిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను దీంట్లో వేసేసుకోవాలి. అయితే ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఎగ్ను మనం పగల కొడితే ఎగ్ అనేది బాగా పొంగదన్నమాట. అంటే మంచిగా బీట్ చేసుకోలేం కాబట్టి పొంగదు. కాబట్టి ముందుగా ఎగ్ను బాగా బీట్ చేసిన తర్వాతనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారపొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసేస్తున్నాను. అయితే మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కారం అయితే మీరు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసి అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఎగ్ బీటర్తో మళ్ళీ ఒకసారి బాగా ఇట్లా బీట్ చేయాలి. అయితే నేను ఇక్కడ పసుపు వేయలేదండి. ఒకవేళ పసుపు మీకు నచ్చినట్టయితే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి, ఎల్లో కలర్ లాగా వస్తుందన్నమాట. తర్వాత స్టవ్ పైన పొంగనాలు చేసే పాత్ర పెట్టేసి హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిలోకి కొంచెం కొంచెంగా ఇట్లా నూనె వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్గును ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇట్లా వేయడానికి మాత్రం టీ స్పూన్ తీసుకోండి, మంచిగా వేయేస్తుంది. ఇట్లా ఒక్కొక్క దాంట్లో దాదాపుగా 1.5 టీ స్పూన్ వరకు పడుతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఎందుకంటే మనం కొంచెం కొంచెంగా వేస్తాం కాబట్టి ఎగ్గు తొందరగా మాడిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ని మార్చుకొని ఇవన్నీ కూడా వేసేయాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో ఉంచేసి ఒక నిమిషం వరకు ఇలాగే ఉంచండి. అయితే ఈ పునుగుల పాత్రను ఒక్కొక్కసారి రౌండ్గా తింపుకుంటూ చేసుకోండి. ఎందుకంటే ఒక దగ్గరే మంట ఉంటుంది కాబట్టి చుట్టూ అన్నీ కూడా కాలకపోవచ్చు. కాబట్టి దీన్ని చుట్టూ అనుకుంటూ కాల్చుకోవాలి ఎగ్గులను. తర్వాత ఒక నిమిషం తర్వాత ఇలా మూత తీసేసిన తర్వాత మళ్ళీ వీటిని రెండవ సైడ్కు ఇలా వేసేసుకోవాలి. రెండవ సైడ్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. అంతే, వేడి వేడిగా ఎగ్గు పునుగులు అయితే చాలా బాగుంటాయి. ఇలాగే మిగిలినవి కూడా చేసేసుకోవాలి. అయితే ఈ పునుగుల్లో ఉప్పు కారం వేసాం కాబట్టి చట్నీ ఏం చేసుకోలేదు. మామూలుగా చట్నీ కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే చట్నీ చేస్తే కొంచెం ఉప్పు కారం తగ్గించి వేసుకోవాలి. అట్లా కూడా చాలా బాగుంటాయి. వీటిని మాత్రం వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినాలి, చల్లగా అయిన తర్వాత అస్సలు బాగుండవు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా సూప్స్ కానీ లేదంటే సాంబార్లు కానీ చేసుకున్నప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎగ్ పునుగులు చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. మరి ఇంకెందుకండి లేట్, మీరు కూడా స్టార్ట్ చేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా ఇష్టంగా కూడా తింటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. మరి మీరు ఎగ్ పునుగులు మీ ఇంట్లో కనుక చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మరిన్ని మంచి వీడియోల కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరికొంతమందికి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.